గుడ్ మార్నింగ్ అండి. సో నిన్న జరిగినటువంటి ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్లో Royal Challengers Bengaluru versus Punjab Kings రెండు తలబడ్డాయి. కానీ ఫైనల్గా ఆర్సీబీ విజయం సాధించింది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆర్సీబీ ఒక ఘనమైన విజయం సాధించింది. ఎన్నో అనుమానాలు, ఒడిదుడుగులతో సో మూడు సార్లు ఫైనల్కి పోయి ఈసారి మళ్ళీ ఫోర్త్ ఫైనల్కి పోయి ఈసారి గెలిచింది. రెండు వేల ఆరు, రెండు వేల పదహారు, రెండు వేల పదకొండులో పోయినటువంటి ఫైనల్కి పోయినటువంటి ఆర్సీబీ ఫైనల్గా ఈసారి రెండు వేల ఇరవై ఐదున కప్పు గెలిచింది. దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు ఈ విజయం కోసం ఎదురుచూసింది. ఎన్నో అనుమానాలతో, అవమానాలతో సో ఈ యొక్క విజయము సాధించడము సో నిన్న కోహ్లీ కన్నీళ్ళు చూసాం. సో ఒక్క విజయము సాధించడంలో ఇంత మజా ఉంటుందా చూశారండి. నిరుద్యోగులు దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మనకు ఎన్నో ఓటములు వస్తూనే ఉంటాయి, ఎన్నో అవమానాలు జరుగుతూనే ఉంటాయి, ఎన్నో ఒడిదుడుగులు వస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ పక్కన పెట్టి మనము ప్రయత్నించే అదేవిధంగా మనము చేరే గమ్యం పైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టి ముందుకెళ్తే ఒకనొక రోజు విజయం సాధించవచ్చు. ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఆర్సీబీనే తీసుకోవచ్చు. ఆర్సీబీ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎన్నో అవమానాలను ఎంతోమంది హేటర్స్ కూడా విమర్శించారు. అయినా సరే పంతం ఎంతైనా సరే పంతం తో వెళ్ళి ఖచ్చితంగా మేము గెలుస్తాము అన్న ఈసారి బరిలో దిగినటువంటి ఆర్సీబీ ఘనమైన విజయం సాధించింది. కానీ కోహ్లీ ఒకే మనిషి పద్దెనిమిది సంవత్సరాలు ఆడినటువంటి చరిత్ర ఈరోజు ఆయన కన్నీళ్ళ కన్నీళ్ళలో చూసాము. కానీ ఇంతటి ఘన విజయంతో ఒక్క ఓ గెలుపుతో, ఇన్ని ఓటముల తర్వాత ఒక్క గెలుపుతో ఆ ఎత్తు ఆయా ప్రజలందరూ కూడా, ఆయా ఫ్యాన్స్ అందరూ కూడా ఈరోజు ఆర్సీబీ ఆర్సీబీ మేము టైటిల్ గెలిచామన్న ఆనందంతోనే ఉన్నారు. సో నిరుద్యోగులు మీరు ఎప్పుడు కూడా మేము నేర్చుకునేది ఏంటిదంటే, నిరుద్యోగులు నేర్చుకునేది ఏంటిదంటే, మీరు ఎప్పుడు కూడా ఓటమిని కుంగిపోకండి. సో విజయము ఎప్పుడు వస్తుంది సార్ అంటే, మీరు ప్రయత్నించడం ఆపకపోతే విజయం వస్తుంది. వన్స్ ఒకసారి మీరు ప్రయత్నించడం ఆపితే అప్పుడు ఓటమే ఎదురవుతుందండి. సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రయత్నించడంలో వాళ్ళు విఫలం చెందలేదు, ప్రయత్నిస్తూనే ఉన్నారు ఏదో ఒక రోజు మాకు టైటిల్ వస్తుంది అనేసి. కానీ ఈసారి మాత్రము టైటిల్ సాధించారు. మీరు కూడా ఎన్నో ఓటమిలు ఎదుర్కొని ఉంటారు మీ జీవితంలో. అయినా కృంగిపోకుండా, కృషించిపోకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. విజయం సాధించేంత వరకు మీరు ప్రయత్నిస్తూనే ఉంటే ఏదో ఒక రోజు విజయం తథ్యం బానిస అవుతుంది. విజయం అనేది మీ ప్రయత్నించడంలోనే బానిస అవుతుంది. కొన్ని కొన్నిసార్లు మనము సరైన క్రమంలో మనము పాటించినా కూడా ఒకసారి విజయం రాకపోవచ్చు. అయినా సరే అప్పటికి కూడా మనం దానిని కృంగిపోకుండా ఖచ్చితంగా మన టార్గెట్ పైన దృష్టి పెట్టాలి. సో ఆర్సీబీ నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠము అదే ఒకటే అండి. ఖచ్చితంగా ఈరోజు ఆర్సీబీ టైటిల్ గెలవడానికి ఒక ఫ్యాన్స్ కూడా కారణమే. ఫ్యాన్స్ ఏ ఒక్క టైటిల్ కూడా గెలిచి గెలవకపోయినా కూడా ఆర్సీబీ పైన నమ్మకం, ఈసారైనా ఈసారి కప్ నమ్దే అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. కానీ ఆర్సీబీ ఫ్యాన్స్ ఎంతమంది ట్రోల్స్ చేసినా కూడా పట్టించుకోకుండా ఆర్సీబీ సైడే ఉన్నారు. సో మీరు కూడా ఎంతమంది ట్రోల్ చేసినా కూడా పట్టించుకోకుండా నిరుద్యోగులు మీరు ఖచ్చితంగా మీ యొక్క టార్గెట్పై, మీ యొక్క లక్ష్యంపై దృష్టి పెడితే ఇవాళ కాకపోయినా రేపైనా ఉద్యోగం సాధిస్తారండి. సో ఇది మనం ఆర్సీబీ నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.